నా పేరు నా పేరు లక్ష్మీ నా పేరు లక్ష్మీదేవి. మాది పంతులు చెరువు. కదిరికి పంతులు చెరువుతో ఆటో తోలుతాను. ఈ ఆటో ఎలక్షన్ వచ్చి ఆర్డిటి వాళ్ళు కల్పించారు, ఆటో ఇచ్చారు, డ్రైవింగ్ నేర్పించారు. ఇక్కడ మూడు మూడు సంవత్సరాల నుంచి నేను ఆటో తోలుకుంటూ నా పిల్లలు ముగ్గురు పిల్లలు పోషిస్తున్నాను. రెండో ఏమంటే ఆటో డ్రైవింగ్ చాలామందికి ఇంప్రెషన్ ఉండదు, కానీ ఇది ఇదైతే ఇది చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతాము. ఏమి ఇబ్బంది అయితే లేదు, ఏమి ఇబ్బంది లేదు. పల్లావులు పని పోతే మూడు వందలు వస్తుంది. దీంట్లో అయితే నాలుగు వందలు ఐదు వందలు సంపాదించుకొని మన ఇంటి ఖర్చులకు ఎవరి మీద ఆధారపడకుండా బతకాలనే ఆలోచనతో నేను ఈ పని చేస్తున్నాను.
బ్యాంక్ లోన్ ఇచ్చిందా?
లేదు, ఆర్డిటి
ఆర్డిటి లోన్ చెప్పు అది ఫస్ట్.
చెప్పనా, ఆర్డిటి సంస్థ ఆటో డ్రైవింగ్ నేర్పించి ఆటో ఇచ్చి మాకు సహాయం చేసింది.
ఆర్డిటి సంస్థలు, ఆర్డిటి సేవలు ఆర్టీ సేవలు
ఆర్డిటి ఆర్డిటి వల్ల ఈరోజు నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఆర్డిటి వల్ల నేను ఈరోజు ఇట్లా ఉన్నాను, పది మందిలో గౌరవంగా బతకగలుగుతున్నాను.
ఆర్డిటి చేసిన సేవలు ఈ జిల్లాలో ఎవరు చేయలేరు.
ఆర్డిటి చేసి ఆర్డిటి చేసిన సేవలు ఈ జిల్లాలో ఎవరు చేయలేదు. కానీ గవర్నమెంట్ కానీ కొంతవరకు అయితే ఎక్కడ గుర్తింపు లేదు. ఈ ఆర్డిటి మంచి పేదవాళ్ళని తీసుకొని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లలకు పెద్దలకు మంచి చదువులు చెప్పించి మంచి సంఘాలు నడిపించి లోన్ల ద్వారా చాలా ఆర్డిటి వల్ల చాలా బాగుపడినాము. ఆర్డిటి ఈరోజు ఇట్లున్నామంటే మాకు ఆర్డిటి కారణం. ఈరోజు మీ ఈ వీడియోలో మాట్లాడుతున్నామంటే ఆర్డిటి కారణం. ఆర్డిటి సేవలు చా చాలా చేసింది, కానీ ఆర్డిటిని చాలామంది ఇబ్బందులు పెడుతున్నారు. ఆర్డిటి కొనసాగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జిల్లా వారీగా ఈ రాష్ట్రం అంతా కల రాష్ట్రం అంతా ఆర్డిటికి కొంచెము హెల్ప్ చేస్తే బాగుంటుందని మా పేదవారి ఆలోచన. మేమైతే ఆర్డిటి వల్లే నేను ఈరోజు ఇలా బతుకుతున్నాను, ఇలా ఈ ఆటో తోలుకుంటూ గౌరవంగా బతుకుతున్నాను. ఆర్డిటిని అందరూ ఫేవర్ చేయాలని నేను కోరుకుంటున్నాను.